ప్రభునందు అత్యంత ప్రియులైన సహోదరి సహోదరులకు ప్రభునామున మా యొక్క శుభాభివందనాలు తెలియజేస్తున్నాం. ఈ దినమున మన యొక్క వాక్య పరిచర్య కార్య ఆరంభం కంటే కార్య అంతము మేలు అనేటువంటి యొక్క సందర్భాన్ని అనుసరించి మన యొక్క విశ్వాస జీవితంలో ఆరంభము ఏ విధంగా ఉంటున్నాము, అంతములో మనం ఏ విధంగా ఉంటున్నాము అనేటువంటి యొక్క విషయాన్ని గురించి ఈ భాగాన్ని మనం తలస్తూ పరిశుద్ధ గ్రంథం బైబిల్లో నుండి కొంతమంది దేవుని యొక్క బిడ్డలు దేవుడు మన కొరకు వ్రాసిపెట్టేటువంటి యొక్క వారి యొక్క సాక్ష్యాలను గురించి మనము తలస్తూ ఉన్నాం. అందుకని ఇది సమయంలో మనము గత కొన్ని దినముల నుంచి అబ్రహామును గురించి మనం చూస్తూ ఉన్నాం. దేవుడు అబ్రహామును పిలిచినాడు. ఊరు అనేటువంటి యొక్క స్థలంలో ఉన్నటువంటి దినములలో పిలిచి మాట్లాడినాడు. ఆ విధంగా తాను 12వ అధ్యాయం ప్రకారము కనాను దేశానికి వచ్చినాడు. అయితే వచ్చినాడు కానీ దేవుని యొక్క మాటను, దేవుని యొక్క వాగ్దానాన్ని సంపూర్ణంగా తాను నెరవేర్చిన వారుగా ఉన్నారా? కొన్నిసార్లు మనం కూడా దేవుని మాటను వింటున్నామని చెప్పి ఒకవేళ పూర్తిగా మనం వినకుండా కొంతవరకే మనం విన్నటువంటి వారంగా ఉంటాం. దానిని బట్టి కొన్ని ఆత్మీయమైనటువంటి యొక్క నష్టాలను మనం ఎదుర్కోగలం. ఇది మన ప్రియుడైనటువంటి యొక్క అబ్రహాం గారి యొక్క జీవితంలో జరిగినటువంటి యొక్క సందర్భాన్ని ఒక భాగాన్ని నేను మీ గ్రహింపులను తీసుకుని రావాలని ప్రభువు నామన మీకు తెలియజేస్తూ ఉన్నాం. ఆదికాండము 12వ అధ్యాయము ప్రకారము మొదటి వచనం ప్రకారము, నీవు లేచి, యెహోవా నీవు లేచి నీ దేశము నుండి నీ బంధువుల యొద్ద నుండి నీ తండ్రి ఇంటి నుండి బయలుదేరి నేను నీకు చూపించు దేశమునకు వెళ్ళుము అన్నాడు. అక్కడ ఏడంతల ఆశీర్వాదాలను గురించి మాట్లాడుతూ వచ్చినాడు. నీవు లేచి ఒకటి నీ దేశము నుండి, రెండవది నీ బంధువుల యొద్ద నుండి, మూడవది నీ తండ్రి ఇంటి నుండి బయలుదేరి నేను నీకు చూపించు దేశాన్ని వెళ్ళాల. మూడు విషయాలను తాను విడవాలా, ఒక విషయాన్ని తాను చేపట్టాలా. ఏంటివా మూడు అని అంటే, ఒకటి దేశము, రెండవది బంధువులు, మూడవది తండ్రి ఇంటిని వదలాల. అబ్రహాం ఎంతవరకు వదిలినాడు ఈ విషయాన్ని మనము తలంచితే, వాస్తవంగా మొదటిగా దేశాన్ని వదిలిపెట్టినాడు. ఊరు అనేటువంటి ప్రాంతము, కల్దీల దేశము, దాన్ని వదిలినాడు. కానీ రెండు వదలలేదు. ఏది అంటే తండ్రి ఇంటిని వదలలేదు, బంధువులను కూడా వదలలేదు. అందుకని తండ్రిని, తర్వాత తన యొక్క బంధువు అయినటువంటి యొక్క లోతును కూడా తన వెంట వచ్చినట్టు చూస్తున్నాం. తాను వదలని కారణాన్ని బట్టి దేవుడే ఒకటి వదిలిచ్చినాడు.
11వ అధ్యాయంలో చివరి భాగాల్లో తన తండ్రి యొక్క తెరహు తన కుమారుడు అబ్రహాం తీసుకుని పోయాడు. తెరహు చనిపోయినటువంటి సందర్భము 32. తెరహు బతికిన దినములు 200 ఏళ్ళ తెరహు మృతి పొందినాడు. ఒకటి తొలగి దేశాన్ని వదిలిపెట్టినాడు, రెండవది తండ్రి ఇంటిని వదిలిపెట్టలే. కాబట్టి ఇప్పుడు తండ్రి పోయినాడు, ఇప్పుడు ఇంక తండ్రి లేడు. అందుకని తిరిగి మనం రెండవ భాగంగా మనం గమనించగలం ఏంటంటే 12వ అధ్యాయంలో నీవు లేచి నీ దేశము నుండి నీ బంధువుల యొద్ద నుండి నీ తండ్రి ఇంటి నుండి బయలుదేరమన్నాడు. ఇప్పుడు తండ్రి లేడు, దేశాన్ని వదిలిపెట్టినాడు, తండ్రిని వదిలిపెట్టినాడు. మూడవది తను ఏం చేసినాడంటే మనం ఇక్కడ చూస్తే గమనించండి, 5వ వచనము ప్రకారము వారు ఏ విధంగా బయలుదేరినారో మనకు కనబడుతూ ఉంటుంది. చూడండి, 4వ వచనము, యెహోవా అతనితో చెప్పిన ప్రకారం అబ్రాహాము వెళ్ళెను, లోతు అతనితో కూడా వెళ్ళెను. ఇప్పుడు ఎవరు వచ్చినారు? లోతు వచ్చినాడు. ఎమ్మటి లోతు వచ్చినాడు. పిలిచింది అబ్రహామును, కానీ లోతును వెంట పెట్టుకొని వచ్చినాడు, లేక లోతు వెంటబడి వచ్చినాడు. ఇది నల్ల మనం కూడా దేవుని యొక్క వాక్యం విషయంలో తాను అనుకున్నాడు, వచ్చినాను కదా అనుకున్నాడు, దేవుడు చెప్పినట్లు వచ్చినాను కదా దేశానికి అనుకున్నాడు. కానీ దేవుడు అక్కడి నుంచి తన విషయాలు ఏ విధంగా ఉన్నాయని మనము దేవుడు చెప్పిన మాట ప్రకారము సరైన విధంగా మనము వినకుండా, లేకుంటే వదిలించుకోకపోతే, విడిచిపెట్టకపోతే జరిగే విషయాలు కొన్ని కష్టతరంగానే ఉంటాయి, కొన్ని బాధకరంగానే ఉంటాయి. అదే అబ్రహాం జీవితంలో జరిగినటువంటి సందర్భం. గత దినాల్లో చూసిన ఒక చిన్న విషయాన్ని నేను మీకు చెప్పి ముందుకెళ్తాను. అబ్రహాము వచ్చినాడు, చెప్పినట్లు విన్నాడు, కానీ తను దక్షిణ దేశానికి వెళ్ళినాడు. అక్కడి నుంచి కరువు వచ్చింది. కరువు వస్తే ఐగుప్తు దేశానికి వెళ్ళినాడు. ఈ భాగం కూడా ఒక మూలమైనటువంటి విధానాన్ని చూపిస్తుంది. బైబిల్లో హాగరు అనేటువంటి యొక్క సంతానం, హాగరు గురించి మనం రాగల దినములు చూస్తే, హాగరు ఎక్కడి నుంచి వచ్చిందంటే ఈ మనుషుడు కనాను దేశంలో ఉండకుండా దక్షిణ దేశానికి వెళ్ళి అక్కడి నుండి ఐగుప్తుకు వెళ్ళినందుకు ఏమైంది, అక్కడ భార్యను చెల్లెని చెప్పవలసి వచ్చేసింది. దానిని బట్టి ఇప్పుడు అబ్రహాముకు ఏం చేసినాడు ఫరో గారు, ఏం చేసినాడు చూడండి, ఏమని ఉందో రాయబడి ఉందో చూడండి, నేను చదువుతున్నాను. 16వ వచనము 12:16, అతడు ఆమెను బట్టి అబ్రాహామునకు మేలు చేసెను, అందువలన అతనికి గొర్రెలు, గొడ్లు, మొగగాడిదలు, దాసులు, పనికెత్తలు, ఆడుగాడిదలు ఇవ్వడు. దాసులు, పనికెత్తలు. ఎవరా పనికెత్త అంటే హాగరు. ఐగుప్తు దేశానికి వెళ్ళిన కారణాన్ని బట్టి హాగరు వచ్చింది. ఈ హాగరు వల్ల మనం తర్వాత భాగాల్లో మీరు చూసుకోవచ్చు. అందుకొరకనే దేవుడు చెప్పినటువంటి మాటలను మనం సరైన విధంగా వినకపోతే కొన్ని విషయాలు మనం ఎదుర్కోవలసి వచ్చిన సందర్భాలు ఉన్నాయి. రెండో విషయం ఏంటంటే, ఇప్పుడు ఏమైనా లోతును విడిచిపెట్టలేము. లోతున్నాడు ఎమ్మటి. 13వ అధ్యాయంలో మనకి ఏం కనబడుతుందంటే, ఇద్దరికి ఆస్తి ఎక్కువైపోయింది, ఇద్దరు మంచి ఆస్తిపరులుగా ఉన్నారు. తనని బట్టి ఏం జరిగింది అని అంటే, నేను చదువుతున్నాను గమనించండి.
6వ వచనము, వారు కలిసి నివసించుటకు ఆ ప్రదేశము చాలకపోయెను, ఎందుకనగా వారి ఆస్తి వారు కలిసి నివసించలేనంత విస్తారమై ఉండెను. అప్పుడు అబ్రహాము పశువుల కాపరులకు లోతు పశువుల కాపరులకు కలహం పుట్టెను. ఆ కాలమందు కనానీయులు పెరిజ్జీయులు ఆ దేశంలో కాపురముండిరి. చూసినారా, అబ్రహాము ముందే లోతును వదిలిపెట్టొస్తే బాగుంటుండే కదా, వదిలిపెట్టకుండా వెంట పెట్టుకొచ్చినాడు. నీ బంధువుల్ని విడిచిపెట్టు అన్నాడు. బంధువులు విడిచిపెట్టు.